బద్వేల్ పోలీస్ స్టేషన్లో ఎస్సీ ఎస్టీ కేసు ఒకటి నమోదు జరిగినది. ఇందులో ముద్దాయి అయినటువంటి మొదటి ముద్దాయి గోపాలస్వామి. ఇతను వచ్చేసి ఈ ముడిమేల సుశీలమ్మ భర్త రత్నమయ్య 2018లో చనిపోతే ఆయన పేరు మీద 2024 మేలోన వీళ్ళకు ఉన్నటువంటి 1.2 సెంట్ల భూమిని తన డ్రైవర్ అయినటువంటి లక్ష్మీనారాయణ మీద రిజిస్ట్రేషన్ చేయించడం జరిగింది. ఇందులో ఆధార్ కార్డులు మరియు దొంగ రిజిస్ట్రేషన్ జరిగినటువంటి దాని మీద కేసు రిజిస్టర్ జరిగింది, ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. అందులో భాగంగా నిన్నటి రోజు అంటే 17/12/2024 తేదీన హైదరాబాదు ఎల్లారెడ్డి గూడలో బద్వేలు అర్బన్ సిఐ గారు రాజగోపాల్ గారు ఇతన్ని గోపాల్ స్వామిని అదుపులోకి తీసుకొని ఇదేమో నా దగ్గరికి తీసుకొచ్చి అరెస్ట్ చేయగా నేను అరెస్ట్ చేసినాను. ఇతను ట్యాంపర్ చేసి ఆధార్ను ట్యాంపర్ చేసి చనిపోయిన వ్యక్తి మీద దొంగ రిజిస్ట్రేషన్ చేసినటువంటి ఈ కేసులో మరియు ఈ ఎస్సీ భూముల్లో ఆక్రమించుకొని చేసినటువంటి భూములో ఎస్సీ ఎస్టీ కేసులోను ఈరోజు గోపాలస్వామిని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపుతున్నాము. బద్వేల్ పోలీస్ స్టేషన్లో ఎస్సీ ఎస్టీ కేసు ఒకటి నమోదు జరిగినది. ఇందులో ముద్దాయి అయినటువంటి మొదటి ముద్దాయి గోపాలస్వామి. ఇతను వచ్చేసి ఈ ముడిమేల సుశీలమ్మ భర్త రత్నమయ్య 2018లో చనిపోతే ఆయన పేరు మీద 2024 మేలోన వీళ్ళకు ఉన్నటువంటి 1.2 సెంట్ల భూమిని తన డ్రైవర్ అయినటువంటి లక్ష్మీనారాయణ మీద రిజిస్ట్రేషన్ చేయించడం జరిగింది. ఇందులో ఆధార్ కార్డులు మరియు దొంగ రిజిస్ట్రేషన్ జరిగినటువంటి దాని మీద కేసు రిజిస్టర్ జరిగింది, ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. అందులో భాగంగా నిన్నటి రోజు అంటే 17/12/2024 తేదీన హైదరాబాదు ఎల్లారెడ్డి గూడలో బద్వేలు అర్బన్ సిఐ గారు రాజగోపాల్ గారు ఇతన్ని గోపాల్ స్వామిని అదుపులోకి తీసుకొని ఇదేమో నా దగ్గరికి తీసుకొచ్చి అరెస్ట్ చేయగా నేను అరెస్ట్ చేసినాను. ఇతను ట్యాంపర్ చేసి ఆధార్ను ట్యాంపర్ చేసి చనిపోయిన వ్యక్తి మీద దొంగ రిజిస్ట్రేషన్ చేసినటువంటి ఈ కేసులో మరియు ఈ ఎస్సీ భూముల్లో ఆక్రమించుకొని చేసినటువంటి భూములో ఎస్సీ ఎస్టీ కేసులోను ఈరోజు గోపాలస్వామిని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపుతున్నాము.